ఆ ఆలయంలో అనేక రహస్యాలు ఒక్కసారి దర్శిస్తే చాలు మోక్షం వస్తుందట. శివుని పశుపతినాథ్ ఆలయం పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటైన కేదార్నాథ్లో సగంగా భావిస్తారు. ఇది nepal రాజధాని కాఠ్మండుకు వాయువ్యంగా మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న దేవ్ పటాన్ గ్రామంలో బాగ్మతి నది ఒడ్డున ఉన్న పశుపతినాథ్ ఆలయం నేటికి ఇక్కడ శివుడు కొలువై ఉంటాడని నమ్ముతారు. అంతేకాకుండా ఈ దేవాలయానికి సంబంధించి అనేక రహస్యాలు కూడా ఉన్నాయి. ఇక పశుపతినాథ్ అంటే శివునికి మరొక పేరు, అంటే శివుడు నాలుగు దిక్కుల్లో ఉన్నాడు. మత గ్రంథాల ప్రకారం భగవంతుడు శ్రీ పశుపతినాథ్ పరబ్రహ్మ శివుని శాశ్వతమైన రూపం. ఆయన్ను పంచవర్కం త్రినేత్రం అని పిలుస్తారు. ఓంకారం శివుని దక్షిణ ముఖద్వారం నుండి, ఆ కారం పడమటి అంటే పడమర నోటి నుండి, ఊకారం ఉత్తర నోటి నుండి, మకర్ తూర్పు నుండి చవింద్ర అంటే చంద్రవిందునాథ్ రూపంలో ఉద్భవించింది ఎగువ ఈశాన్య నోరు. ఇక క్రీస్తుపురం మూడవ దశాబ్దంలో సోమదేవ్ రాజవంశానికి చెందిన పశుప్రేక్ష అనే రాజు పశుపతినాథ్ ఆలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయానికి అంటే నిర్మాణానికి సంబంధించి కొన్ని చారిత్రాత్మక నమ్మకాలు ఉన్నాయి. మనం దానిని విశ్వసిస్తే ఈ ఆలయం పదమూడవ శతాబ్దంలో నిర్మించారు. లార్డ్ భోలేనాథుని నివాసమైన పశుపతినాథ్కి హిందువులు కాని వారు ప్రవేశించడం నిషేధించారు. కానీ వారు దానిని బయట నుండి చూడవచ్చు. ఆలయ గర్భగుడిలో పంచముఖి శివలింగం ఉంది. ఇలాంటి విగ్రహం ప్రపంచంలో మరెక్కడా లేదన్నారు. హిందూ పురాణాల ప్రకారం పశుపతినాథ్ ఆలయ చరిత్ర వేల సంవత్సరాల నాటిది. ఎనభై నాలుగు లక్షల జన్మలలో సంచరించిన తర్వాత మానవ జన్మ లభిస్తుందని నమ్ముతారు. అలాగే వ్యక్తి కర్మల ప్రకారం అతను మళ్ళీ మిగిలిన జన్మలను గడపవలసి ఉంటుంది. జంతువుల జీవితం చాలా బాధాకరమైనది. అందుకే మానవులందరూ జంతు జీవితంలో జన్మించిన తర్వాత మోక్షాన్ని పొందాలని ప్రయత్నిస్తారు. శివుడు అంటే శివుని ఈ జ్యోతిర్లింగ దర్శనం ద్వారా మనిషి మోక్షాన్ని పొందుతాడని పశుపతినాథ్ ఆలయం గురించి ఒక నమ్మకం. అయితే భక్తులు శివుని దర్శనానికి ముందు నందిని కూడా దర్శనం చేసుకోకుండా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇలా చేస్తే మృగరూపంలో పుట్టడం ఖాయమని నమ్ముతారు. ఇక ఆర్యఘట్ పశుపతినాథ్ ఆలయం వెలుపల ఉంది. పురాణ కాలం నుండి ఈ ఘట్ నీటి మాత్రమే ఆలయం లోపలికి తీసుకెళ్లాలనే నిబంధన ఉంది. మీరు మరే ఇతర ప్రదేశం నుండి నీటితో ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించలేరు. ఈ ఆలయంలో ప్రతిష్ఠించిన శివలింగం ఐదు ముఖాలు విభిన్నమైన లక్షణాలు కలిగి ఉంటాయి. దక్షిణం వైపు ఉన్న ముఖాన్ని అఘోర ముఖమని, పడమర వైపు ఉన్న ఈ ముఖాన్ని సద్యోజాతకమని, తూర్పు ఉత్తరం వైపు ఉన్న ముఖాన్ని తత్పురుష అర్ధనారీశ్వరుడని అంటారు. పైకి ఉండే ముఖాన్ని ఈశాన్ ముఖ అంటారు. ఇది భగవాన్ పశుపతినాథుని ఉత్తమ ముఖం.